హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు పిలో కవర్తో నేను చేస్తున్నానండి. ఒక పిలో కవర్ తీసుకోవాలి. తర్వాత కార్డ్బోర్డ్ అనేది ఉంటాయి కదండి మనకు బాక్సెస్, ఆ బాక్సెస్ ఈ పిలో కవర్లో మనకు సరిపోయే విధంగా, అంటే మరీ పెద్దది కాకుండా మీడియం సైజుగా ఆ పిల్లో కవర్లో సరిపోయే విధంగా మనము తీసుకోవాలండి. అంతే అండి. మనం తీసుకున్నామంటే నీట్గా మనము దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. ఈ బాక్స్ను మనం కుట్టే అవసరమే లేదండి. ఇలాగా ఈ బాక్స్ అనేది పిల్లో కవర్లో తీసుకునేసి మనకు పిల్లో కవర్కు ఇటు సైడు అటు సైడు స్టిచ్చింగ్ చేసింటారు చూడండి. ఆ స్టిచ్చింగ్స్ అనేది మనకు కార్డ్బోర్డ్ బాక్స్ మధ్యలోకి రావాలండి. అలా బాక్స్ మధ్యలోకి వచ్చే విధంగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చిన తర్వాత మనం క్లాత్ అనేది బాక్స్కు ఇటు సైడు అటు సైడు క్లాత్ అనేది ఒక సైడు అనేది మనము ట్రయాంగిల్ షేప్లో మడిచేసుకునేసి తర్వాత సేఫ్టీ పిన్ను మనం పెట్టేసుకుంటే సరిపోతుందండి. అక్కడ సూది దారంతో కుట్టే అవసరమే లేదండి. మరొక సైడు బాక్స్కు ఆ క్లాత్ను లోపలికి, అంటే బాక్స్ లోపలికి మనం పెట్టేసినామంటే సరిపోతుంది. అక్కడ పిన్ను కూడా అవసరం లేదు. ఒక సైడు పిన్ పెట్టుకుంటే చాలు. మరొక సైడు లోపలికి పెట్టేసి తర్వాత లెగిన్స్, తర్వాత చున్నీళ్ళు అలాంటివి మనము ఈ విధంగా మనము పెట్టేసుకున్నామంటే బాక్స్లో సరిపోతుందండి. మనం కబోర్డ్లలో ఎక్కడంటే అక్కడ పెట్టేసి వెతికే అవసరమే లేదు. కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఈ విధంగా బాక్స్ను మనం రెడీ చేసుకునేసి పిల్లో కవర్తో ఈ విధంగా మనము చున్నీళ్ళు, లెగ్గిన్స్ ఒక చోట పెట్టుకున్నామంటే మనకు బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం చేసుకున్నామంటే ఒకే చోట పెట్టుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.